కర్నూల్ నగరం నంద్యాల పోస్ట్ సమీపంలో రేడియో స్టేషన్ ఎదురుగా రెడ్డిగారి విందు రెస్టారెంట్ చాట్లను ఖాన్యం శాసన సభ్యురాలు గౌరీ సరితారెడ్డి దంపతులు కలిసి ప్రారంభించినట్లు రెడ్డి రెడ్డిగారి విందు రెస్టారెంట్ చాట్ యజమాని శరత్ కుమార్ రెడ్డి అనిల్ కుమార్ రెడ్డి హరిస్వరూప్ రెడ్డి నితీష్ కుమార్ రెడ్డిలో తెలిపారు రెడ్డిగారి విందు రెస్టారెంట్ కేఫే చాట్ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎలాంటి కలర్స్కు తావు లేకుండా రుచికరమైన వంటలతో రెడ్డిగారి విందు రెస్టారెంట్ కేఫే చాట్లు ప్రారంభించడం జరిగింది 네. 안녕하세 어. 네. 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 네.

హలో కర్నూలియన్స్ ఏ న్యూ రెస్టోరెంట్ హెజ్ బీన్ ఓపెన్ టు నియర్ నందాల్ చెక్ పోస్ట్ విచ్ కాల్ రెడ్డి గారి విందు విచ్ ఈస్ అథెనెటిక్ ఫుడ్ ఆఫ్ రెడ్డి హోమ్స్ హౌస్ హోల్డ్ వీ వీఆర్ స్పెషలైజ్డ్ ఇన్ నాట్ యాడింగ్ ఎనీ కలర్స్ ఆర్ కలర్ గ్రేడింగ్స్ టు ద డిషెస్ అండ్ వీ సర్వ్ అథనెటిక్ ఫుడ్ లైక్ రాగి రాగిముద్దా నాటుకోడి చికెన్ అండ్ వీ హైడ్ వెరైటీ ఆఫ్ పులావ్స్ चिकन पुलाव 1 के जी चिकन पुलाव के जी चिकन पुलाव मटन पुलाव कीमा पुलाव वी आर वी आर फेमस फॉर पुलाव्स एंड नाटू नाटकोडी पुल्स एंड ऑथेंटिक तेलुगु फूड या थैंक यू माय गुड नेम इज नितीश आई एम वन ऑफ हिज कजिन्स व्हिच व्हिच वाज ओन लाइक दिस रेस्टोरेंट ओनर्स कजिन आई एम वन ऑफ हिज कजिन्स हां वी ఇంపార్టెంట్ విషయం ఏమంటే మేము ఎటువంటి ఫుడ్ కలర్స్ ఫుడ్ ఆల్టరేషన్ చేయట్లేదు మా ఇంట్లో మేము ఏం తింటామో అదే ఈ హోటల్లో అందరికీ పెట్టేలాగా చూస్తున్నాము సో మీరు ఏమీ భయపడకుండా హ్యాపీగా వచ్చి తినేయచ్చు ఎటువంటి సమస్య లేదు సేమ్ మీ ఇంట్లో ఎలా ఉంటుందో మా ఇంట్లో కూడా అలాగే ఉంటుంది టేస్ట్లో అయితే ఏ మార్పు ఉండదు థ్యాంక్ యూ కర్నూలు నగర ప్రజలకు నమస్కారం ఇవాళ మేము కొత్త రెడ్డిగారి బిందు అని హోటల్ ఓపెన్ చేయడం జరిగింది నంద్యాల చిత్తూరు హైవే మీద పుల్లారెడ్డి కాలేజ్ సమీపాన మారుతి మెగా సిటీ ఎదురుగా గారి బిందు అనే రెస్టారెంట్ ఓపెన్ చేశాము మన దగ్గర స్పెషల్ రెడ్డి గారి ఇళ్లలో రాయలసీమ రెడ్డి గారు ఇళ్లలో ఏం చేసుకుంటారో అవి అందరు ప్రజలకు అందుబాటులో ఉండేలాగా ఈ హోటల్ పెట్టడం జరిగింది మన దగ్గర స్పెషల్ వచ్చేసి హాఫ్ కిలో చికెన్ పలావ్ కిలో చికెన్ పలావ్ చికెన్ కర్రీ మటన్ కర్రీ విత్ రైస్ హాఫ్ కిలోస్ కిలోస్ పావు కిలో అండ్ రాగి ముద్ద జొన్న సంగటి చికెన్ కర్రీ నాటుకోడి కర్రీ తలకాయ మాంసం ఇవన్నీ దొరుకుతాయి అంతే మనం పేద మధ్యతరగతి అందరూ వచ్చి ప్రశాంతంగా తిని బిల్లు గురించి ఆలోచించకుండా హ్యాపీగా తిని వెళ్ళిపోయేలాంటి మీడియం రేంజ్ ప్రైజెస్లోనే ఉన్నాయి అందరూ ఖచ్చితంగా టైం చూసుకొని మా హోటల్కి వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయాల్సిందిగా కోరుతున్నాము నా పేరు హరిస్వరూప్ రెడ్డి మా పార్ట్నర్ శరత్ శరత్ రెడ్డి బొమ్మన ఇద్దరం కలిసి ఈ హోటల్ ఓపెన్ చేయడం జరిగింది